Kushaiguda Maruti షోరూంలో నూతనంగా విడుదల చేసిన షిఫ్ట్ డిజైర్ కార్ ను ప్రారంభించిన బిఎల్ఆర్. కుషాయిగూడ మారుతి షోరూంలో యాజమాన్యం నూతనంగా విడుదల చేసిన షిఫ్ట్ డిజైర్ కారును ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డితో కలిసి ప్రారంభించారు మాజీ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, కంటోన్మెంట్ నియోజకవర్గం మాజీ ఇన్ఛార్జ్ గొల్లూరి అంజయ్య. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, షోరూం సభ్యులు తదితరులు పాల్గొన్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.